ఇచ్చారో వారందరికీ కూడా మీడియా ద్వారా మేము శుభాకాంక్షలు, వారికి కూడా మేమందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం భారతీయ జనతా పార్టీ తరఫున. అలాగే ఈవేళ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడటం, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, అలాగే పక్కనున్న రాష్ట్రం ఏదైతే ఒరిస్సాలో కూడా కేంద్ర రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని కొత్తగా ఈరోజు స్థాపించబోతుంది. మన జిల్లాకి ఒరిస్సాకి సంబంధించినటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఇటు కొటియా కానీ ఇటు జంజావతి కానీ, ఈ రెండింటిని సమస్యను తీర్చేందుకు అక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఇక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉండటం వల్ల ఈవేళ భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఈ ఈ జిల్లా నుండి ఏదైతే మన జిల్లాకి ప్రత్యేకించి సమస్యలు ఉన్నాయో వాటిపైన పోరాటం చేసి ఖచ్చితంగా కేంద్రం దృష్టికి తీసుకెళ్లి జంజావతిని పూర్తి చేసే బాధ్యత భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే కొటియా సమస్యను కూడా ఈవేళ కొన్ని ఏళ్లగా ఏదైతే నలిగిపోతున్న సమస్య ఉందో, కొటియా ప్రజలు ఎటువైపు ఉండాలో తెలియని పరిస్థితుల్లో ఈవేళ కొటియాని కూడాను ఈవేళ పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి కొటియాని ఒక సమస్య ఏదైతే ఉందో ఆ సరిహద్దు సమస్య దాన్ని కూడా పూర్తి చేస్తామని భారతీయ జనతా పార్టీ తరఫున ఖచ్చితంగా ఈ జిల్లా ప్రజలకు మాటిస్తున్నాను. ఖచ్చితంగా ఈవేళ జంజావతిని పూర్తి చేసి ఇరవై ఐదు ఎకరా ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందే పరిస్థితి, పార్వతీపురం పట్టణానికి తాగునీరు అందే పరిస్థితి కూడా దీనిపైన మేము స్పందించి కేంద్ర ప్రభుత్వం స్పందించేటట్టుగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా సూచన చేసే విధంగా ఈవేళ రెండు ప్రభుత్వాలు మనమే కాబట్టి మన జిల్లా వాసులకు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా నేను మాటిస్తున్నా. ఈ ఈ ప్రజలకి ఈ సమస్య ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళ నుండి ఏదైతే సమస్య ఉందో దాన్ని పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం. అలాగే ఈవేళ ఏదైతే రాష్ట్రంలో ప్రభుత్వం కొత్తగా ఏర్పడబడిపోతుందో వాటిలో ఎవరైతే మంత్రులుగా వస్తారో వాళ్ళందరి ద్వారా ఇవాళ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా కూటమిలో నాకున్నటువంటి వాళ్ళకున్న పరిచయాలతోటి ఈ జిల్లా అభివృద్ధి వైపు నడిపించడానికి ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటూ ఈవేళ మన జిల్లాకి ఖచ్చితంగా ఒకటి రెండు మంత్రి పదవులు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి వారి ద్వారా సేవలు చేసి పార్వతీపురం పట్టణానికి ఉన్నటువంటి పెద్ద సమస్యలు ఏవైతే ఉన్నాయో స్థానిక ఎమ్మెల్యే విజయ్ చంద్ర గారి సహకారంతో వారికి కూడా మంత్రి పదవి వస్తుందేమనే ఆశతో మేము కూడా ఉన్నాం కూటమిలో. వారికి మంత్రి పదవి వచ్చిన మన పట్టణానికి, మన నియోజకవర్గానికి, జిల్లాకి కూడా సమస్యలు తీర్చే పరిస్థితి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఏదైతే ఈవేళ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ మూడోసారి ఈవేళ ప్రధానమంత్రిగా కూటమి నేతలు ఈవేళ ఎన్నుకోబోతున్నారు. వారి ఎన్నిక లాంఛనప్రాయమే అయినా ఈవేళ అది పూర్తి చేస్తున్నారు కాబట్టి మూడోసారి ప్రధానమంత్రిగా మోదీ గద్దెని ఎక్కడం దేశ చరిత్రలో ఒకటి జవహర్లాల్ నెహ్రూ గారు, ఇప్పుడు నరేంద్ర మోడీ గారికి ఘనత దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మీడియా ద్వారా భారతీయ జనతా పార్టీ పార్వతీపురం మన్యం జిల్లా ప్రజల ద్వారా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మోడీ గారు ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా, క్షమించండి ప్రధానమంత్రిగా మూడోసారి గద్దెనెక్కుతుండడం ఈ దేశ ప్రజలకు, ఈ దేశ సార్వభౌమత్వానికి, ప్రపంచ దేశాలు కోరుకుంటున్నటువంటి నాయకుడు మూడోసారి ప్రధానమంత్రిగా కాబోతున్నాడు. కాబట్టి ఈ సందర్భంగా వారికి పూర్తి విశ్వాసంతో మేము ఈవేళ వారికి మద్దతు తెలుపుతూ వారి ప్రధానమంత్రిత్వానికి ఈ దేశ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని ఈ జిల్లా ప్రజల తరఫున మేము కూడా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా హర్షం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఏదైతే ప్రధానమంత్రిగా వారు చేయాల్సిన బాధ్యతలు ఇంకా ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చే విధంగా దేవుడు వారికి ఆశీస్సులు కలిగించాలని భారత్ మాతాకి.
మళ్ళీ మధ్య పడిపోతే
జనతా పార్టీ పార్వతీపురం మన్యం జిల్లా నుండి శుభాకాంక్షలు తెలియజేస్తూ మూడోసారి ప్రధానిగా ఈ దేశాన్ని ఏలబోతున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం అజరామరంగా ముందుకు వెళ్ళాలని, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా ప్రజల తరపున కూడా మోడీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి, భారత్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మూడోసారి ప్రధానమంత్రి.